నాథ, ఇప్పుడు దుఃఖమునకు అవకాశము లేదు. కుర్రవాని గతిట్లును తొలుత అతని ప్రాణములు కాపాడుట మన కర్తవ్యము కదా స్వామి.
దేవి, నేను ఇందెందైనను నీరు దొరుకుదనేమో పోయి వత్తును. అంతదనుక నీవి బ్రహ్మచారి క్షేమం మరచియుండుము దేవి.
అట్లే స్వామి.
కిల్కరుడా రాజగు రాజకిల్కరుడగు రాజకిల్కరుడగు కాలానుకూలంబుగా.
అమ్మా, అమ్మా చంద్రమతి, ఇంకా నువ్వు రాలేదమ్మా నీ పతి?
అయ్యా, నా పతి బయలుదేరినడి మీద నాయన.
లేదమ్మా, నీ పతి బయలుదేరిన ఎడము లేదు, నేను చావడానికి కూడా ఎడము లేదు తల్లి. నాకు ఆయాసం పుట్టినది, మాట బొత్తుగా హీనస్వరం పడిపోతున్నది. నేను ఇంక నేను నాలుగు పీక్కుని చావలసినదేనా? అయ్యయ్యో, నన్ను చూసి ఇంత ఏడ్చుటకు మనసు తొలగిన మా అమ్మాయి నా దగ్గర లేకపోయినే. అమ్మా, అమ్మా, నీవి పుత్ర దుఃఖం ఎట్లా అనుభవించు తల్లి, నీవి పుత్ర దుఃఖం ఎట్లా అనుభవించు. అమ్మా చంద్రమతి, అమ్మా, ఇది ఎక్కడ వడగాలి తల్లి, ఇది ఎక్కడ వడగాలి తల్లి? ఈ వడగాలి, ఈ వడగాలి నా కోసమే వచ్చుతున్నదమ్మా. వడగట్పుల్ సుడివారు చుర చురన్ బ్రహ్మాండముల్ గాల్పగా దొడగల్
పరమేశ్వర, ఈ వడగాల మరణము రక్షింపవా స్వామి.
చేటల తోడ నిప్పు కణముల్ తూర్పారగా మంటుచూ. అమ్మా, అమ్మా, తడిలేదింతయు నాల్కపై
అయ్యా, ఓర్చుకొనుము నాయన.
కడుపులో చిచ్చు ముట్టిల్చినట్లడరెల్ మంటలు.
పరమేశ్వర,
కడుపులో చిచ్చు ముట్టిల్చినట్లడరెల్ మంటలు.
ఓర్చుకొనుము నాయన.
వందనుండవి కనా ప్రాణంబులే వేదనలు.
నక్షత్రేశ్వర, ఓర్చుకొమ్ము నాయన. జరా పీడతిని తల్లి పుత్ర దుఃఖము అనుభవింపకుండునుగాక. ఓర్చుకొనుము నాయన.
ఏమో తల్లి, నా ప్రాణానికి ఎంత కావలేను. నా కాళ్ళు కదుములు కట్టి పచ్చి పుండుల వలె ఉన్నవి సరికదా, చావసిద్ధముగా ఉన్నవానికి ఈడ్చుతున్నట్లు ఈడ్చుతున్నవి తల్లి. అమ్మా, ఒక్క విషయం తల్లి, ఉన్నదున్నట్టు యథార్థం చెప్పు తల్లి. అమ్మా, నేను ఇప్పుడు బ్రతికే ఉన్నానా తల్లి?
అయ్యా నాయనా, స్వయముగా చక్కగా మాట్లాడుచున్నావు కదయ్యా.
అది కాదమ్మా, నేను స్వయముగా చక్కగా మాట్లాడుతున్నాను కానీ మా నాయనమ్మ చెప్పేది, ఒరే నాయనా నీవు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉంటావురా, నీ ప్రాణాలు పోతాయిరా అని చెప్పిందమ్మా.
లేదు నాయనా, నీ ప్రాణానికి ఏమి భయం లేదు నాయనా.
నాకు అప్పటి నుంచి సందేహం. నా ప్రాణానికి ఏమీ భయం లేదు కదమ్మా.
లేదు నాయనా.
అమ్మయ్యా, ఎంత మంచి మాట చెప్పావు తల్లి. అట్లయినతో నీ భర్త వచ్చుతోనికి నిశ్చింతగా విశ్రమించదమ్మా.
సరే నాయనా, ఏమి లేదు నాయనా.
నా ప్రాణానికి ఏమీ భయం లేదు.
కరుణామయులెవ్వరను కరుణామయులెవ్వరను ఈ పనులైన ఈ పిన్న పాపలు రక్షింపరుగా కదా. ఎక్కడ లేరా? దీనతన రక్షా దక్షులు ఎక్కడ లేరే? ఏ దుఃఖపు నట్టే తన్పడి ఏడ్చు ఏ నిసవుల కాపాడా ఎక్కడ లేరే? పుట్టించువాడెంటో పెట్టగా మానునం అనడు పల్కే నిక్కు బల్మైనచో పట్టండనము పట్టండనము కాటకంబయే పట్టండన్నము కాటకంబయే నసలు పల్బోలునే మేమిటో పరమేశ్వర పాప వినాశ పరమేశ పాప వినాశ పరమేశ దయగలు మామమో జగదేశ దయగలు మామమో జగదేశ పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర తండ్రి స్వామి, మా ఇంటి తెచ్చుపువా తండ్రి, మమ్మ కడుపువా స్వామి. పరమేశ్వర పలు బాధలతో గతితో చగని, పలు బాధలతో గతితో చగని శరణము వేడితి పురాణ పురుష. పలు బాధలతో గతితో చగని శరణము వేడితి పురాణ పురుష. పాప చిలతన తలచని మాగిల బాధలు పాలైతే మది నీకు మేలు. పాప చిలతన తలచని మాగిల బాధలు పాలైతే మది నీకు మేలు. బాధలు పాలైతే మది నీకు మేలు. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర తండ్రి స్వామి, మా ఇంటి తెచ్చుపువా తండ్రి, మమ్మ కడుపువా స్వామి. పరమేశ్వర ఆపద్బాంధవ ఆకలి బాధకు ఓర్వలేని పసివాని కావు మయ్యా. పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష. ఆకలి బాధకు ఓర్వలేని పసివాని కావు మయ్యా. పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష. పసివాని కావు మయ్యా, ఆకలిని తీర్చుమయ్యా. పసివాని కావు మయ్యా, ఆకలిని తీర్చుమయ్యా. దేవా రావ, దేవా రావ, దేవా దేవా.
అమ్మా.
నాయనా, మనకు నేడు దైవం ప్రసాదించిన భోజనము నక్షత్రేశ్వర తీసుకొనుము నాయన.
ఆహా, పరమేశ్వరుడు ఎంత కరుణామయుడు తల్లి. నారికేళ ఫలమును పగులుగొట్టి మరియు ప్రసాదించినాడమ్మా.
అవును నాయన.
అమ్మా, ఈ నారికేళ ఫలచిత్రము తినే పరిస్థితిలో ఉంటున్నా తల్లి.
అయ్యా
అమ్మా, గొంతులో తడి లేక నాలుక పిడచగట్టుకుని పోవచ్చున్నది కదమ్మా. దాహశాంతికి నీరు కావాలని తల్లి, నీరు.
నాయనా, అదిగో నాయనా సరోవరము, అందు దాహసంత చేసుకొని రమ్ము నాయనా.
ఆహా, ఆశ్చర్యముగా ఉన్నది. సరోవరం ఈ చెంతనే ఉన్నది కదమ్మా.
అవును నాయనా.
ఓహో, పరమేశ్వరుడు మన మొరలాలకించి సరోవరమును కూడా ఇక్కడే సృజించినట్టు కదమ్మా.
అవునయ్యా.
సత్వరం మీద దాహశాంతి చేసుకుని వచ్చిందమ్మా.
సరే. హే ప్రభా గిరిజారమణ ప్రభో గిరిజా రమణ పరమేశ్వర జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరమేశ్వర, నేడు మమ్ము కరుణించావా స్వామి? భక్తుల పాలిట పెళ్ళునిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడవీవే. భక్తుల పాలిట పెళ్ళునిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడవీవే. మదిలో నమితిమయ్యా, ఎంత దయామయుడవయ్యా. మదిలో నమితిమయ్యా, మము దరి చేర్చగరావా దేవా, మము దరి చేర్చగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరమేశ్వర, ఎంతటి కరుణామూర్తివయ్యా పరమేశ్వర. మదిలోనెప్పుడు మరువము స్వామి, మదిలోనెప్పుడు మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహాదేవా. మదిలోనెప్పుడు మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహాదేవా. ముల్లోకాలు నీ ఆలయములే, ఎంత దయామయుడవయ్యా. ముల్లోకాలు నీ ఆలయములే, నీ మహిమలు గణనాతరమౌనం, నీ మహిమలు గణనాతరమౌనం. జయ జయ గిరిజారమణ, ఆ జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ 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 గిరిజా రమణ.